Hi friends, welcome to my YouTube channel. ఈరోజైతే మళ్ళీ ఒక కొత్త వీడియోతో అయితే మేము ముందుకు వచ్చిన. అదేంటి అనుకుంటారా, తాటి ముంజ పండ్లతో అయితే రొట్టె చేయబోతున్నా. తాటి రొట్టె కోసం అయితే మనం ముందుగానైతే ముంజ పండ్లను అయితే తీసుకొచ్చుకోవాలి. తాటి ముంజ తాటి చెట్లు దగ్గరున్న వాళ్ళకైతే ఈజీనే, కానీ కొంచెం దూరం ఉన్న వాళ్ళైతే సపరేట్గా వెళ్ళి తీసుకొచ్చుకోవాలి. మాకైతే ఇంటి దగ్గరనే తాటి చెట్లు అయితే మేమైతే ముంజ పండ్లు అయితే మూడు దాకా తీసుకొచ్చుకున్నాం. ఇప్పుడైతే పొట్టాన్ని తీసేసి ఇలా సపరేట్ సపరేట్గా అయితే చేస్తున్నాం చూడండి. ముంజ పండ్ల పొట్టు మొత్తం తీసేసుకోవాలి. ఇట్లా మొత్తం పొట్టు తీసేసుకుంటేనే మనం పీల్ చేసుకోవచ్చు, లేదంటే పైన పొట్టు తీసేయాలనుకో పీల్ చేయరాదు. మళ్ళీ తాటికాయలు కూడా మంచిగా పండాలి. మంచిగా వండితేనే అందులోకి వెళ్ళి గుజ్జు అనేది మంచిగా వస్తుంది. చూడండి, మేము తెచ్చిన పండ్లు అయితే ఎంత మంచిగా వండినాయో ముంజ పండ్లు అయితే. వీటిని అయితే మంచిగా కుడుకలు గీకే దాంతో అయితే పీల్ చేసుకోవాలి. మనకైతే పీలర్తో అయితే అస్సలు పీల్ కాదు, అంతా నారలాగా ఉండిపోతుంది. ఇట్లా మనం కుడుకలు గీకే దాంతో పీల్ చేసుకున్నాం అనుకో, మెత్తడి క్రీమ్ అనేది కింద ప్లేట్లోకి వచ్చేస్తుంది. చూడండి, కుడుకలు గీకే దాంతో అయితే ఇట్లా మంచిగా పీల్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం బియ్యం అయితే ఒక గ్లాస్ దాకా మిక్సీ పట్టుకోవాలి. రవ్వ టైప్ అయితే మిక్సీ పట్టుకున్నాకనైతే ఈ బియ్యం రవ్వనైతే ఇందులోకి ఈ ముంజ పండ్ల క్రీమ్లో వేసుకోవాలి. ఈ బియ్యం రవ్వని వేసుకొని ఇట్లా నేను చూపించిన విధంగానైతే మంచిగా కలుపుకోండి. ఇట్లా మంచిగా కలుపుకుంటేనే రొట్టె అనేది బాగా వస్తుంది. చూడండి, ఈ తాటి పంజ ముం ముంజల క్రీమ్లో నేనైతే బియ్యం రవ్వ ఉన్ను చక్కెర అయితే తగినంత వేసుకోండి. చక్కెర అంటే మనం ఎంత క్వాంటిటీ క్వాంటిటీలో మనం తినేంతలో తీసుకోవాలి. తక్కువ స్వీట్గా తింటే తక్కువ వేసుకోండి, ఎక్కువ తింటే ఎక్కువగా వేసుకోండి. ఇప్పుడు మనమైతే ఒక గంటనన్నా నానబెట్టుకోవాలి. అట్లా ప్లేట్లో చక్కెర బియ్యం రవ్వ వేసుకొని నానబెట్టుకున్నాక ఒక గంట నానబెట్టుకున్నాకనే మళ్ళీ ఒక కడాయిలో నూనె వేసుకొని మనం గంజు పిండి పెట్టినట్టుగా ఒక కంచుల్లో నూనె మంచిగా వేసుకొని చూడండి గంజు చుట్టూ తిప్పుకోవాలి. నూనె వేసుకొని అయితే ఇట్లా తిప్పుకున్న తర్వాతనైతే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఒక గంట అయినా నానాలి. మనం బియ్యం రవ్వను చక్కెర వేసినాకనైతే వెంటనే ఇట్లా వేయద్దు. ఒక గంట అయినా నానిన తర్వాతనే ఇప్పుడు మనం ఒక కంచుల్లో నూనె వేసుకొని ఇట్లా నేను చూపించిన విధంగా అయితే మంచిగా పరుచుకోండి. గంజు పిండి పెట్టినట్టుగానైతే ఇట్లా కంచులనైతే పరుచుకోండి. నూనె అయితే కొద్దిగా ఎక్కువనే వేసుకోండి, ఎందుకంటే తాటి ముంజ పండ్లది తొందరనే మాడిపోతుంది. మన గోధుమ గోధుమ రొట్టెలాగానైతే కాదు ఇది. చూడండి, ఇట్లా నూనె అయితే బాగానే వేసుకోండి. నేనైతే చూడండి ఎంతలా వేసుకున్నా నూనెను అంతలా వేసుకోవాలి. మీరైతే నూనె చూపించిన విధంగా అయితే నూనె వేసుకొని ఇదైతే మొత్తం గంజు నిండా పరుచుకున్న తర్వాతనైతే స్టవ్ పైన పెట్టేసుకోండి. మంట అయితే సిమ్ములోనే పెట్టాలి, అస్సలు మంట ఫుల్ పెట్టద్దు, మాడిపోతుంది. మంట అయితే సిమ్లో పెట్టుకొని గంట దాకా ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడైతే ఒకసారి మూత తీసుకొని చూద్దాం, ఉడిలే కింద ఉడికిందా లేదా వస్తుందా లేదా చూద్దాం. రావట్లేదు, ఇంకా ఇంకా ఉడకాలి, ఇంకొక పది నిమిషాలన్నా ఉడకాలి. చూడండి, రావట్లేదు, ఇంకొక పది నిమిషాలన్నా ఉడకాలి. మాడిపోయింది అనుకోకండి, ఎందుకంటే ఇది అలానే ఉంటుంది. చూడండి, ఇంకొక పది నిమిషాలన్నా ఉడకాలి. మళ్ళీ మూత పెట్టుకుని అయితే ఉడికించుకుందాం. ఒక పది నిమిషాల దాకానైతే మంచిగా ఉడికించుకోవాలి. గంట వరకు గంట పడుతుంది ఇది ఉడకడానికి అయితే, చాలా టైం పడుతుంది, ఎందుకంటే మంట సిమ్లో పెడతాం కదా, గంట పడుతుంది ఖచ్చితంగా. చూడండి, ఇప్పుడైతే మంచిగా ఉడికింది. ఇప్పుడైతే సరాతంతో అయితే తీసుకోండి.
మాడిపోయిందని అనుకోకండి, కానీ మంట కొంచెం మావోడు నేను మంట సిమ్లో పెట్టి బయటికి వెళ్ళొచ్చేసరికి మా కొడుకు అయితే కొంచెం మంట ఫుల్గా పెట్టిట్లా కొంచెం ఎక్కువ మాడిపోయింది చూడండి. ఇట్లా మనకైతే తాటి రొట్టె అయితే రెడీ అయిపోయింది. మనకైతే చల్లారిన తర్వాత తింటేనే స్వీట్గా ఉంటుంది, వేడి వేడి తింటే మాత్రం చేదుగా ఉంటుంది. వేడి వేడి అయితే అస్సలు తినకండి, చల్లారిన తర్వాతనే తినండి. వీడియో నచ్చిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.